ఒకసారి ఇప్పుడు వాడి మార్పు కావాలని నీకు ఓట్లేసారు, కానీ నువ్వు అధికారం వచ్చి దాన్ని అధికారాన్ని ప్రజల బతుకులు మార్చడానికి వాడాలి. నేను చేసినా అని చెప్పుకుంటే ఓటేస్తారు, కానీ పొద్దుగా లేస్తే కుట్రలు కుతంత్రాలు చేస్తా అంటే ఈ అన్నిట్ల బ్రాహ్మణులు పెట్టుకొని హైకోర్టు జడ్జిలని, సుప్రీంకోర్టు జడ్జిలని, ఈ ఎలక్షన్ కమిషన్ అధికారులని అన్ని నీ చేతిలో పెట్టుకొని, ఈ మీడియాని కంట్రోల్లో పెట్టుకొని నువ్వు అన్ని యొక్క నంబర్స్ మార్చేసి అన్ని మార్చేసి అడ్డదారుల అది గెలిచినా అంటే అది గెలిపారా? ప్రజలు ఓటేస్తే గెలిచినట్టు కదా, మోసం చేస్తే అది ఎట్లా గెలుపు అవుతుంది? అంటే అట్లా అట్లా దుర్వినియోగం చేసేసి ప్రజల బతుకులతో ఎల్లకాలం ఆడుకుంటా అంటే ప్రజలు ఏం చేస్తారు? లాస్ట్ అన్ని దారులు మూసేస్తే ఏం చేస్తారు? పిల్లైనా ఏం చేస్తుంది? మీద దుంకుతుంది. పామైనా ఏం చేస్తుంది? కరుస్తుంది. సిమిలర్లీ నువ్వు అన్ని దారులు మూసేస్తే ఏం చేస్తారు? ప్రజలందరూ ఆయుధాలు పట్టుకుంటారు. నువ్వు రైతులకు నల్ల చట్టాలు తెస్తే 700 మందిని చంపినావు, వాళ్ళ యొక్క ఊచలు యొక్క వాళ్ళ మీద రబ్బర్ బుల్లెట్లు వేసినావు, లేకపోతే వాళ్ళ మీద ట్రాక్టర్లు ఎక్కించినావు అని ఊరుకోవాలి కదా. నీ చట్టాలు వెనక తీసుకునే కొట్లాడిరు కదా. దేశ ప్రజలందరూ అదే అవుతుంది ఇవాళ. Don't test our patience. Doctor Babasaheb Ambedkar గారు ఉట్టినే కాలబెట్టమనిలే రీజన్ లేకుండా. నువ్వు రాసుకున్న పుస్తకమే తప్పు రాసుకున్నావు, నువ్వు పైన ఉండాలని రాసుకున్నావు కాబట్టే వర్ణ వ్యవస్థ తెచ్చినావు, కాబట్టే కుల వ్యవస్థ తెచ్చినావు, కాబట్టే నీ చేల ఇవన్నీ నువ్వు పైన ఉండి రాజ్యం వెళ్ళాలంటే ఇవన్నీ వ్యవస్థలు ఉంటేనే రాజ్యం వెళ్ళగలుగుతావు. అర్థమైందా? కాబట్టి ఈ పుస్తక సోర్సే నీ రాజ్యాంగమే, నీ మనువాదం అనే రాజ్యాంగమే తప్పు ఉన్నప్పుడు దాన్ని చింపేస్తే నీ చెత్త అంతా మిగుతుంది. కాబట్టి అందుకని చెప్పమన్నాడు, ఉట్టినే ఇమ్మనలే. ఆయనకే కోపం మీద కాదు. ఇది ఉన్న ఈ మనువాద పుస్తకం ఉన్న రోజులు ఈ వర్ణ వ్యవస్థ ఉంటది, ఈ కుల వ్యవస్థ ఉంటది, వాడి ఆధిపత్యం పైన ఉంటది, ఇది చెత్త వద్దు అనడానికి చింపు, ఈ వ్యవస్థ మారాలని చింపు అన్నాడు. ఉట్టినే ఇమ్మనలే అంబేద్కర్ గారు, ఉట్టినే మేధావి కాలే ఆయన. అర్థమైందా? ఆయన సమస్యకు రూట్ ఏడుందో కనుక్కొని ఆ విధంగా ఆయన దానికి సమస్యకు పరిష్కారం చూపెట్టే ప్రయత్నం చేసిండు. పొద్దుగా లేస్తే ఫేకు వాడు కాంగ్రెస్ అయితే ఏమైంది? అయితే కాంగ్రెస్ వాడు భారతీయుడు కాదా? వానికి హక్కు లేదా? రాజ్యాంగ భారతదేశాన్ని పరిపాలించే హక్కు లేదా ముస్లింకి? ఎవడైనా 5 ఏళ్లే కదరా వాడి పరిపాలన నచ్చకపోతే వాడిని తీసేసి ఇంకొని పెట్టుకుంటాం కదా. ఎవడైతే వాడు ఏ కులం అయితే ఏ మతం అయితే నాకేంది, వాడు ఎవడైనా భారత రాజ్యాంగాన్ని పాటించాల్సింది. పాటించకపోతే భారతీయులు ఊరుకోరు కదా, భారత ఆర్మీ ఊరుకోదు కదా. ముస్లిం వాడు ప్రధాని అయితే వాడి ఇష్టం ఉన్నట్టు చేస్తా అంటే ఊరుకోరు కదా మన భారత ఆర్మీ. ఎవడైనా భారత రాజ్యాంగాన్ని పాటించాలి కదా. ఎవడైతే కులం మఠాధిపతి అయితే మోడీ మఠాధిపతి అవుతాడు, శంకర శృంగేరి మఠము, ఇంకో మోడీ మఠము, తొక్కల మఠము, వాడోడు పెట్టుకున్నాడు వేరే దేశం పోయి ఆ మఠం పెట్టుకో, అప్పుడు నేను హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తా, సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తా, చేసుకో. దానికి అప్పుడు ముస్లిం కాలేడు కాబట్టి. కానీ ఇది భారత రాజ్యాంగ పదవికి దాని వాడు గొప్పోడు అని వాడంత గొప్ప నాయకుడు లేడని పొగుడుతున్నావు అంటే నువ్వు మనిషివా? ఇంకా అంతకంటే అధ్వానం ఏమైనా ఉన్నదా? నీకు సిద్ధాంతము ఒక ఏమైనా ఉన్నదిరా చంద్రబాబు నాయుడు? నీకు అధికారం కోసం ఏమన్నా చేస్తావా? ఎంత నీచానికైనా దిగజారుతావా? ప్రజలకు ద్రోహం చేస్తావా? తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే తెలంగాణ ప్రజలు కాల్చుకున్నావు. నువ్వు ఆంధ్రప్రదేశ్ వీకిందేం లేదు, తెలంగాణ వీకిందేం లేదు. ఈడున్నా దోసుకున్నావు, ఆడున్నది ఇప్పుడు అదే చేస్తున్నావు. చూడండి, ఇంకా 5 ఏళ్ళైనా పోలవరం కంప్లీట్ కాదు, రాసి పెట్టుకోండి. చేసే ఉద్దేశం లేదానికి. ఈ పవన్ కళ్యాణ్ ఏ ప్రజల సమస్య మీద అవగాహన చెప్పండి. I am the Sanatani అంటాడు. ఎవరికి రా నువ్వు? I am the Che Guevara అంటాడు. ఏం మాట్లాడుతూ ఊగకుండా ఒక నిమిషం మాట్లాడరా, ఒక్క సమస్య మీద రెస్పాండ్ గారా? నీదో బతుకో, 3% ఓటు లేనోడివి నువ్వు ఇలా ఇలా ఉప ముఖ్యమంత్రి అంటే ఏ భరతమాత ఏడో తలకాయ రొమ్ములు గుద్దుకొని ఏడ్చుకొని చచ్చిపోతుంది. వాడు ఈడ కాకుండా ఈడ వీకెండ్ అంట తమిళనాడు పోయి వాడు స్పీచ్ ఇస్తా. అరే పవన్ కళ్యాణ్ గా నువ్వు చిన్నజీయర్ గాని లెక్క ఒకటి మఠం పెట్టుకోరా. వాడు కాషాయం కట్టి నువ్వు కాషాయం కట్టి నువ్వు మఠం పెట్టుకో. దానికి ఉప ముఖ్యమంత్రి ఎందుకురా? నువ్వు ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ లో క్రిస్టియన్స్ కాదురా ఉప ముఖ్యమంత్రివి, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ముస్లిమ్స్ కాదురా. పోనీ ఆంధ్రప్రదేశ్ లో హిందువులకి ఏం పీకినావురా? అరే పవన్ కళ్యాణ్, మోడీ గారి దగ్గర ఇన్నిసార్లు కలిసి వచ్చినావు, ఏం తెచ్చినావురా? ఎవరికి ఏం తెచ్చినావు? తెలుగు రాష్ట్రాలకి ఏం తెచ్చినావు? తమిళనాడు వైపు ప్రచారం చేస్తే తమిళనాడుకి ఏం తెచ్చినావు? ఇంకో రాష్ట్రం ఏం తెచ్చినావు? ఇక్కడ నుంచి పైసలు దొబ్బుకోపోతారు సౌత్ ఇండియా నుంచి, కానీ సౌత్ ఇండియాకి ఏమి ఇచ్చిర్రా వాళ్ళు? ఇక్కడ పైసలు తీసుకు ఆడ రోడ్లు, ఆడ కరప్షన్ తోటి రోడ్లు కట్టుకుంటారు, ఆ కూలిపోతున్నాయి. అంతమించి ఆడ నార్త్ ఇండియాకి చేస్తుంది ఏం లేదు, వాడు సౌత్ ఇండియాకి చేస్తుంది ఏం లేదు, వాడు దోసుకుంటు తప్ప. ప్రజా సమస్యల మీద మాట్లాడరా. అరే పవన్ కళ్యాణ్ గా మతం బువ్వ పెట్టది, మతం పేరు మీద వాళ్ళకి మనం బువ్వ పెట్టాలి. నా రైతు వండియకపోతే ఆడు చిన్నజీయర్ గాడు తినలేడు, ఈడు పాస్టర్ గాడు తినలేడు. కాబట్టి రైతు సమస్యల మీద మాట్లాడరా పవన్ కళ్యాణ్ గా.